ఈ కొర్రమీను చేపను చూడండి, దీన్ని మొత్తం క్లీన్ చేసినా మొత్తం కట్ చేసినా కూడా తల తీసేసినా కూడా ఇంకా బ్రతికే ఉంది, ఇది ఇంకా కొట్టుకుంటానే ఉందన్నమాట. సో కొర్రమీను చేపలు అయితే చాలా అంటే చాలా రేర్గా దొరుకుతున్నాయి ఈ మధ్యలో. సో ఇదైతే ఇంకా బ్రతికే ఉంది. హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు మేమైతే కొర్రమీను చేపల్ని అండ్ అలాగే బంగారు తీగలను అయితే ఒక అయ్యో ఆరు కిలోలు ఈ ఒక ఆరు కిలోలు అయితే తీసుకుపోవడానికి అయితే వచ్చేసినాం అనమాట ఫిష్ మార్కెట్కి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ అక్క అయితే ఫటా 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 కొట్టేస్తుంది అనమాట. అన్ని కరెక్ట్ షేప్లో అయితే వచ్చేస్తున్నాయి అనమాట. సో ఆల్రెడీ లైవ్ ఫిష్లు కూడా వీడియో తీసా, బట్ అవైతే షార్ట్స్ రూపంలో అయితే వస్తాయి అనమాట. సో ఇదైతే ఫుల్ వీడియోలో తీయలేదనమాట. సో ఇంకా చూసుకోవచ్చు మామ, ఇక్కడ ఆల్రెడీ కొరమీన్ ఫిష్లు అయితే ఆల్రెడీ కటింగ్ కూడా అయిపోయిందనమాట. సో ఇంతకుముందు చూసారు కదా, ఆ కొరమీన్ అయితే ఆల్రెడీ తల తీసేసినా కూడా కొట్టుకుంటుందన్నమాట. సో కొరమీన్ చేపలకైతే అంత డిమాండ్ ఉంటుంది. సో ఇదైతే మాకైతే ఇది ఒక ఆరు కిలోలు అనమాట. సో ఇవైతే మొత్తానికైతే రెండు కవర్స్లో అయితే ప్యాకింగ్ అయితే అయిపోయిందనమాట. సో ఈ అక్క అయితే టక్క టక్క ఎంత ఫాస్ట్ కొట్టిందంటే అంత ఫాస్ట్ కొట్టింది. వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినా కానీ సో వాస్తవానికి కూడా అంతే కొట్టింది. సో ఇలా వాళ్ళ మదర్ అనమాట. సో ఈ బంగారు తీగనైతే ఇంకా అంటే ఆమె క్లీన్ చేసి ఇస్తుంది, ఏమైతే కొడుతుంది అనమాట, టక్కా టక్కా కొట్టేస్తుంది అనమాట. మొత్తానికైతే చూసుకోవచ్చు ఎంత ఫాస్ట్గా అయితే కొడుతుందో మొత్తానికి. మన ఛానల్ అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి అయితే చాలా దగ్గరలో ఉంది. సో మీ సపోర్ట్ ఉంటే five hundred, one K, two K, five hundred K వరకు కూడా వెళ్తా అనమాట. సో మీ సపోర్ట్ అయితే నాకు ఎంతైనా కావాలన్నమాట. సో ఇంకా లైక్ ఎవరైతే చేయలేదో దయచేసి లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అయితే అవుతుంది అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం. అయితే తీసి రెండు ముక్కల నుంచి నాలుగు ముక్కలు అయితే చేసింది. ఇంకా మిగతా బాడీ పార్ట్ని అయితే మధ్యలోకి నరికి ఇంకా చూసుకోవచ్చు, ఇంకా ఒకటే షేప్లో వస్తాయి చూసుకోవచ్చు ముక్కలు. సో మళ్ళీ డబల్ డబల్ కొట్టాల్సిన పని లేదు, టక్కా టక్కా చికెన్ ఎట్లా కొడతారో అట్లా కొట్టేస్తుంది అనమాట. అయితే మామూలు కొట్టేయట్లేదు అక్క అయితే. కూడా ఒక కవర్లో ప్యాకింగ్ అయితే అయిపోయింది అనమాట. సో ఫస్ట్ మన కవర్లో అయితే కొరమీన్ అయితే అయిపోయింది, అది ఒక త్రీ కేజెస్ అనమాట. సో ఇది ఒక త్రీ కేజెస్ అయితే ఇంకోటి అయితే అయిపోయింది అనమాట. సో రెండు డబల్ కవర్ అయితే వేసిస్తుంది. సో రెండు కవర్లు అయితే పక్కనైతే రెడీగా ఉన్నాయి అనమాట. సో ఇంకో త్రీ కేజెస్ అనమాట, ఇంకో బంగారు తీగ. సో ఇంకో బంగారు తీగ అయితే ఉంది కదా. సో ఇంకా ఈ బంగారు తీగను కూడా అంతే సేమ్ వేలో టక్కా టక్కా కట్ చేస్తుంది అక్క అయితే. సో ఇంకా మామూలుగా లేదు అసలు, అక్కను చూస్తుండే కొద్దీ ఇంకా ఎన్ని ఫిషులు కట్ చేసినా కూడా ఆడే ఉండి చూడాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అంత నీట్గా అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేస్తుంది. చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనకు తల, ఇంతకుముందు కూడా సేమ్ ప్రాసెస్, తలలో రెండు పార్ట్స్ చేసి దాంట్లో నాలుగు పార్ట్స్ అనమాట. నాలుగు ముక్కలు చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఇక్కడ మధ్యలోంచి నరికి సో దాన్ని క్లీన్ చేసేసి టక్క టక్క కట్ చేస్తుంది. ఆహా, నాకైతే అసలు సేమ్ ఆల్మోస్ట్ మన చికెన్ షాప్లో కాక చికెన్ కొట్టినట్టే అంత ఫిష్ను కూడా ఆ చెత్త కూడా ఎమ్మటెమ్మటే క్లీన్ చేసేసి టక్క టక్క అయితే కొట్టేస్తుంది. ఇంకా ఈ పెద్ద ముక్కనైతే చూసుకోవచ్చు, టక్క టక్క కొడుతుంది, అన్ని కరెక్ట్గా బరాబర్ సైజులో అయితే వస్తాయి అన్నమాట. సూపర్ కదా అసలు అయితే. సో ఇంకా మేమైతే మాకు ఈరోజు అయితే ఇంట్లో కర్రీ కోసం అయితే సో కొర్రమీను చేపలు అయితే ఒక త్రీ కేజెస్, సో ఇంకా బంగారు తీగ ఇంకా త్రీ త్రీ కేజెస్ అనమాట సపరేట్గా. సో మొత్తానికైతే మన అయితే త్రీ కవర్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. కవర్లో అయితే ప్యాక్ అయితే చేసుకున్నాం ఇంకా. సో ప్యాక్ అయితే చేసేసుకున్నాం ఇంకా త్రీ కవర్స్ అయితే అయిపోయినాయి. ఇంకా కార్లో అయితే పెట్టేసుకున్నాం ఇంకా. సో ఇంకా కార్లో పెట్టేసుకొని ఇంకా కర్రీలో కావాల్సిన కొత్తిమీర, నిమ్మకాయ అవన్నీ కూడా తీసేసుకున్నాం అనమాట.
ఇంకా కార్లో అయితే స్టార్ట్ అయిపోయినాం. మా మామ డ్రైవింగ్, ఆయన వెనకాల ఉన్న ఆయన కూడా మా మామే అనమాట. సో ఇక్కడైతే మనకు తెలిసిన ఫ్రూట్ షాప్ అయితే ఉంటదన్నమాట. ఒక అన్న వదిన ఉంటారనమాట ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు, వాళ్ళైతే రోడ్డు పక్కన అయితే ఫ్రూట్స్ అయితే అమ్ముతారు. అలాగే ఇది సమ్మర్ సీజన్ కాబట్టి సో లెమన్ సోడా కూడా పెట్టారు. మా మామ చూడండి కొబ్బరి బొండను అలానే లేపేస్తున్నాడు అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, మాకైతే లెమన్ సోడా అయితే రెడీ అవుతుంది అనమాట. సో మాకైతే ఇక్కడ లెమన్ సోడా అయితే రెడీ అవుతుంది అనమాట. సో ఇంకా మా ఇద్దరి కోసమే మా మామ అయితే కొబ్బరి బొండం తాగుతుంది అక్కడ. సో మే మా ఇద్దరికైతే లెమన్ సోడా అనమాట. సో ఇంకా ఈ ప్రాసెస్ అయితే బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే రెండు నిమ్మకాయలు మంచిగా పిండుతారనమాట. దాని తర్వాత దాంట్లోకి కూల్ కూల్ వాటర్ అయితే తీసుకుంటారనమాట. సో ఇంకా వాటర్ తీసుకొని సో ఇంకా మనకు ఆ గ్యాస్ దానికి కనెక్షన్ ఉంటుంది అనమాట సిలిండర్కి. సో ఇంకా గ్యాస్ అయితే కొడతారనమాట. అప్పటిలోపు అయితే గ్లాసులో మనకి షుగర్ అంటే షుగర్, సాల్ట్ అయితే సాల్ట్, ఇంకా వేరే కలర్స్ కూడా కొన్ని ఉంటాయి అనమాట. సో ఇంకా వదిన వచ్చేసి అయితే మనకైతే గ్యాస్ అయితే కొట్టేసింది అనమాట. ఇంకా మంచిగా కలుపుకుంటా సో దాంట్లో షుగర్ అండ్ షుగర్ మంచిగా కలిసేటట్టు, ఒక దాంట్లో సాల్ట్ కలిసేటట్టు అయితే మంచిగా పోసి అయితే ఇచ్చిందనమాట. సో ఇదైతే నాకే అనమాట. ఇంకా సో ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం సోడాది ఎలా ఉందని చెప్పేసి అయితే. సో మంచి ఎండలో వచ్చినాం కాబట్టి సో చల్ల చల్లగా తాగితే అద్దిరిపోయింది అనమాట. సో ఇది మామ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.